Praise the Lord. యేసుక్రీస్తు వారి ప్రేమ కలిగిన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము సామెతల గ్రంథము 23వ అధ్యాయము 25, 26 వచనాలు. నీ తల్లిదండ్రులను నీవు సంతోషపెట్టవలెను, నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలెను. నా కుమారుడా, నీ హృదయమును నాకిమ్ము, నా మార్గములు నీ కన్నులకు ఇంపుగా ఉండనిమ్ము. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ లోకంలో ఉన్నటువంటి బిడ్డలు, యవ్వన బిడ్డలు కావచ్చు, దేవుని యందు నడుస్తున్నటువంటి బిడ్డలందరూ కూడా మొట్టమొదటిగా జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులను సంతోషపెట్టేటువంటి వారుగా ఉండాలి. ఈ రోజుల్లో యవ్వన బిడ్డలు ఎవరిని సంతోషపెడుతూ ఉన్నారు? కొత్తగా మ్యారేజ్ అయినా సరే ఎవరిని సంతోషపెడుతూ ఉన్నారు? మొట్టమొదటిగా తల్లిదండ్రులు సంతోషపెడుతూ ఉన్నారా? తర్వాత మీ భార్య భర్తలను, మీ బిడ్డలను సంతోషపరచండి. ప్రియ దేవుని బిడ్డలారా, వారికి మీరు మనోదుఖము కలుగచేసి వారిని దుఃఖపరిచినట్లయితే మీకు అది మంచిది కాదు. ప్రభువారు ఈ వాగ్దానాన్ని ఎందుకు ఇస్తూ ఉన్నారంటే, బిడ్డలు తల్లిదండ్రుల వైపు చూడడం లేదు. కొద్దిగా వారికి స్థితి రాగానే తల్లిదండ్రులు మర్చిపోయేటువంటి బిడ్డలుగా అనేక మంది ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీవు నీ తల్లిని ఆనందపరుస్తూ ఉన్నావా? నీ తల్లినే ఎందుకు ఆనందపరచాలి ఎక్కువగానంటే, నీ తండ్రి కన్నా ఎక్కువగా నీకు అన్ని విషయాల్లో ఆమె చేసిన సేవ నువ్వు మర్చిపోకు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ప్రియ సహోదరి సహోదరుడా, ఆమె చేసినటువంటి త్యాగాన్ని మర్చిపోకు. ఆమెను నువ్వు ఆనందింప చేస్తే నీకు అది ఆశీర్వాదము.
ఆమెను నువ్వు దుఃఖపరిస్తే ఆమె కన్నెటువంటి తల్లి, ఆమె కడుపున పుట్టినటువంటి నీవు ఆమెను దుఃఖపరిస్తే నీకు అది క్షేమము కాదు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, నీ తల్లిదండ్రులను సన్మానిస్తూ ఉన్నావా? నీవు దీర్ఘాయుష్మంతుడు వగినట్లు వారిని సన్మానించు అంటే వారికి ఏదో శాలువాలు కప్పమని, దండలు వేసి దండం పెట్టమని కాదు. వారి మాటని జాగ్రత్తగా గైకొను. వారి మాటలు వింటే నీ జీవితము బాగుపడుతుంది. దేవుని యందు భయభక్తులు కలిగిన తల్లిదండ్రులు నీకు ఉండి వారు నీకు సలహాలు ఇచ్చినప్పుడు వారి మార్గముల ప్రకారము నీవు నడిచినట్లయితే నీవు దీవించబడతావు. అనేక శ్రమల నుండి తప్పించుకుంటావు. అనేక బాధల నుండి నీవు విడుదల పొందుకుంటావు. ప్రేమైనటువంటి యవ్వన బిడ్డ, జ్ఞాపకము చేసుకో. ఇక కఠినాత్ములైన తల్లుల గురించి కాదు, ప్రేమను పంచేటువంటి తల్లులు, ప్రాణమిచ్చేటువంటి తల్లులు, ఎంతైనా నీకోసము దెబ్బలు తిని నిన్ను దాచేటువంటి తల్లులు ఉన్నారు చూశారా? వారి మాట వినండి యవ్వన బిడ్డలారా, వారిని ఆనందపరచండి. ఒక దినమున నీవు బాధపడి, నేను నా తల్లి ఉన్నప్పుడు ఆమెను సంతోషపరచలేకపోయానని బాధపడకముందే దేవుడు నీకు తన వాగ్దానాన్ని తెలియపరుస్తూ ఉన్నారు. ఆమె ఉన్నప్పుడే ఆమెను సంతోషపరచు, ఆమెను ఆనందపరచు. నీ తల్లి నీ తండ్రి మాటలు విని వారిని సంతోషపరచు. దేవుడు నిన్ను దీవిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా అవ్వ ఆదాము కూడా సర్వోన్నతమైన దేవుని బిడ్డలు. వారు కొన్ని రోజులు సంతోషింపచేశారు దేవునిని, తర్వాత దుఃఖపరిచారు, శాపానికి గురయ్యారు. మరి మనము కూడా అంతే కదా ప్రియ దేవుని బిడ్డలారా. జాగ్రత్తగా ఆలోచించి నీ స్నేహితులను సంతోషపరచు, నీ కొలీగ్స్ని, బయట ఉన్న వారిని, పక్కింటి వారిని అందరినీ సంతోషపరుస్తున్నావు, కానీ నీ తల్లిదండ్రుని మాత్రం దుఃఖపరుస్తున్నావేమో ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని వారిని సంతోషపరచు. దేవుడు ఆనందించి నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రతి విషయంలో వారి మాట విను. వారు ఒక ఎక్స్పీరియన్స్డ్ జీవితం కలిగినటువంటి వారు, వారికి తెలుసు ముందు ఏం జరుగుతుందో. కాబట్టి నీ తల్లిని నీ తండ్రిని సంతోషపరచు, ప్రత్యేకముగా మీ తల్లిని ఆనందపరచు ప్రియ దేవుని బిడ్డ. దానికి మించి నీ జీవితానికి ధన్యత ఇక ఏదీ లేదు. దేవుడు కూడా మెచ్చుకునేది దానినే జ్ఞాపకం చేసుకొని ఈ వాగ్దానాన్ని పొందుకో, నీ మనసును మార్చుకో. దేవుడు నిన్ను దీవించబోచు ఉన్నాడు, ఆనందింప చేయబోచు ఉన్నాడు, శాంతిని సమాధానమును నీకు కలుగు చేయబోచు ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి.
పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలు నాయన ప్రభువా, ఏ బిడ్డలైతే తమ తల్లిదండ్రులను దుఃఖపెట్టారో, బాధ పెట్టారో, అయ్యా మీరు సహాయము చేయండి. అయ్యా మీ కృపలో వారిని జ్ఞాపకము చేసుకోండి. వారికి మారు మనసును దయచేసినందులకై మీకు వందనాలయ్యా. ఈ వాగ్దానమును వినుచున్న బిడ్డలకు నాయన మంచి మనసును కలుగు చేసినందులకై మీకు కోట్లాను కొలది వందనాలు ప్రభువా. తల్లిదండ్రులకు సహాయపడేటువంటి జీవితాన్ని దయచేయండి అయ్యా. అయ్యా ఈ లోక స్నేహముతోటే తల్లిదండ్రులు నాయన విడిచిపెట్టినటువంటి వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీరు కృపను చూపండి ప్రభువా. మీరేనాయనా తండ్రి వారి చూపులు, వారి తలంపులు తమ తల్లిదండ్రుల వైపు తిప్పమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరే సహాయము చేయండి అయ్యా. మొదటిగా వారిని సంతోషపరిచి తరువాత నాయన వారికి ఉన్నటువంటి బంధాలను సంతోషపరిచే కృపను మీ బిడ్డలకు దయచేసి మీరే నాయన సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నామయ్యా. ఏ తల్లులైతే వేదనలో ఉన్నారో ప్రభువా, వారిని జ్ఞాపకం చేసుకొని వారిని ఆశీర్వదించండి ప్రభువా. నెమ్మదిని దయచేయండి నాయన. వారి బిడ్డలు నాయన తండ్రి వారి మాట వింటారు అనేటువంటి నమ్మకాన్ని, సంతోషమును వారికి అనుగ్రహించి మీరే సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నానయ్యా. దేవానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొనుచు అయ్యా బిడ్డలందరినీ నాయన వారి తల్లిదండ్రుల వైపు త్రిప్పి మీరే సహాయము చేయమని, వారి బాధ్యతలు చక్కగా నెరవేర్చుటకు సహాయము చేసి ఆశీర్వదించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి యవ్వన బిడ్డలను, ప్రతి బిడ్డలను దీవించమని యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.